అండి, welcome to TARA COLLECTIONS. నేను వచ్చేసాను V R K Silks at Nellore. Address mini bypass road. Dhamaka offer అండి. On purchase of every eight thousand rupees just four thousand rupees pay చేస్తే చాలు. లోపల కలెక్షన్ ఎలా ఉండబోతుందో చూసేద్దాం, వచ్చేసేయండి. ఎంట్రన్స్లో అమ్మవారు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పట్టు శారీ కలెక్షన్ని ఈరోజు చూసేయండి. సెమీ కంచి పట్టు శారీస్ ఆఫర్లో ఉన్నాయి. అలాగే ప్యూర్ కాంజీవరం పట్టు శారీస్ ఆఫర్లో ఉన్నాయి. ఏ శారీస్ అయితే ఆఫర్లో పెట్టారో ఆ శారీస్ని నేను మీకు చూపిబోతున్నాను. Welcome to V R K Silks. V R K సిల్క్స్లో Dhamaka offer అయితే నడుస్తుందండి. On purchase of every eight thousand just four thousand pay చేస్తే చాలు. సో ఈ వెడ్డింగ్ సీజన్కి పేస్టల్ బ్లూ కలర్లో కంచి గ్యాప్ బార్డర్తో ఈ శారీ అయితే హైలైట్ అయిపోయింది. ఈ శారీ వర్త్ వచ్చేసరికి thirty four thousand one twenty nine rupees, but offer ఉంది కాబట్టి జస్ట్ సెవెంటీన్ థౌజండ్ రూపీస్కే వచ్చేస్తుంది. Overall look of the sari చూద్దాం. మంచిగా మినీ బార్డర్ వచ్చేసింది, పేస్టల్ బ్లూ కలరు కంచి బార్డర్తో చాలా యూనిక్గా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. And this is the pallu part. ఇది pallu part and that is the blouse part. Forty thousand అండి, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ట్వంటీ థౌజండ్కి అయితే వస్తుంది. లావెండర్ కలర్ ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ లేరు. The most trending lavender colour and border వచ్చేసరికి పీకాక్ డిజైన్ రెడ్ కలర్తో కంచి బార్డర్తో వచ్చేసింది.
మయూర బుట్ట,
సో ఒకసారి overall look of the sari చూద్దాం, వచ్చేసేయండి. చాలా బాగా వచ్చిందండి శారీ మొత్తం కూడా overall work, lavender colour and red colour Kanchi border. Lavender అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫార్టీ థౌజండ్ రూపీస్ వర్త్ది మనకి ట్వంటీ థౌజండ్కే వచ్చేస్తుంది. అండ్ is the grand pallu part, చాలా గ్రాండ్గా ఉంది. అండ్ బ్లౌజ్ అయితే మనకి ఇలాగా సింపుల్గా ఇచ్చేసారు, సెల్ఫ్ జరీతో వచ్చేసింది. కావాలి అనుకుంటే విఆర్కే సిల్క్స్కి వచ్చేసేయండి. వచ్చేసరికి ప్యూర్ కంచి పట్టు శారీ, మంచిగా మనకి మ్యాంగో మెంతి కలర్ ఉంటుంది కదా, మ్యాంగో కలర్లో అండ్ పర్పుల్ లావెండర్ కలర్ బార్డర్తో బార్డర్ హైలైట్ అయింది. ఏంటి సార్ ఏం చెప్పారు?
కాంచీపురం మ్యాంగో బుటాస్.
కాంచీపురం మ్యాంగో బుటాస్. సో నేను శారీస్లో కొత్త కాబట్టి తెలుసుకొని చెప్తున్నాను. కాంచీపురం మ్యాంగో బుటాస్తో హైలైట్ అయిందండి బార్డర్ మొత్తం కూడా. ఒక్కసారి శారీని జూమ్ చేసి చూద్దాం. ఓవరాల్ శారీ మొత్తం కూడా డిజైన్ వచ్చిందండి. బార్డర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, లావెండర్ కలర్ బార్డర్. అండ్ పళ్ళు పాట అయితే యాక్చువల్లీ ఈ శారీ చూడంగానే నాకు వింటేజ్ లుక్ గుర్తొచ్చింది. బ్లౌజ్ ప్యాటర్న్ ఇప్పుడు ఈ శారీ కాస్ట్ ఎంత ఎవరైనా గెస్ చేశారా? సో దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ టూ థౌజండ్ చేంజ్ అండి. బట్ ఆఫర్ ఉంది కాబట్టి లెవెన్ థౌజండ్ రూపీస్కి వస్తుంది. ప్యూర్ కంచి పట్టు చీర పదకొండు వేలకి వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు విఆర్కే సిల్క్స్కి తప్పకుండా విజిట్ చేయండి. The most beautiful sari colour combination అండి. మంచిగా బ్లూ కలర్ ఓవరాల్ డిజైన్ వచ్చింది. బార్డర్ అయితే బ్రౌన్ బ్రౌన్ అనాపాక్షి కంచి బార్డర్ అన్నమాట. సో మనకి పైన మినీ బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ ఏమో అనాపాక్షి బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఎంత బాగుందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక్కసారి ఓవరాల్ శారీ చూసేద్దాం, వచ్చేసేయండి. శారీ ఓవరాల్ డిజైన్ మంచిగా ఫ్లవర్స్తో హైలైట్ అయింది. కంచి బార్డర్ డిఫరెంట్గా వచ్చింది and mini border. This the pallu part, grandeur pallu part, and this is the blouse. ఈ శారీ కాస్ట్ ఎంతో తెలుసా? జస్ట్ ఎయిటీన్ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఎందుకనంటే విఆర్కే సిల్క్స్లో ఆఫర్ అయితే రన్ అవుతుంది. On purchase of every eight thousand just four thousand pay చేస్తే చాలు. దీని original price thirty seven thousand, but ఆఫర్లో మనకి ఎయిటీన్ థౌజండ్కి వస్తుంది. The beautiful Kanchi పట్టు శారీ, ప్యూర్ కంచి పట్టు శారీ. నెక్స్ట్ శారీస్కి వచ్చేసరికి సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చెప్పండి సార్.
మేడం, మీనాకరి బుట్ట వచ్చేసి, జాల్ బుట్ట వచ్చేసి, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఈ సెల్ఫిష్ డిజైన్ వచ్చేసి మంచి కంచి గ్యాప్ బార్డర్ వస్తుంది.
గ్యాప్ బార్డర్తో వచ్చినట్టుంది.
ఆ బార్డర్లోనే కళాక్షేత్ర బార్డర్ కూడా వస్తుందండి.
ఆహా, అండ్ ఇదైతే పళ్ళు.
పళ్ళు అయితే పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఎలా వస్తుందండి. వర్క్ చేయించినా హైలైట్ అవుతుంది.
ఎంత సార్ ఈ sari worth?
Forty thousand madam. మనకి ఇప్పుడు కేవలం
Forty thousand after discount twenty thousand.
twenty thousand వస్తుంది.
Overall look of the sari అండి. గ్యాప్ బార్డర్, కంచి పట్టు కలంకారీ బార్డర్తో గోల్డ్ అండి. మొత్తం శారీ కలర్ మొత్తం కూడా ఒకసారి షైనింగ్ కానీ అంటే చాలా బాగుంది. ప్యూర్ కంచి పట్టు శారీ. This the pallu part అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి. అండ్ ఈ sari worth is around forty eight thousand one ninety nine, but ఆఫర్లో మనకి ట్వంటీ ఫోర్ థౌజండ్కి వచ్చేస్తుంది. ఆలస్యం చేయకుండా విఆర్కే సిల్క్స్ తప్పకుండా విజిట్ చేయండి. ఫ్లోరల్ అండి, ఓవరాల్ ఫ్లోరల్ అన్నమాట. శారీ మొత్తం కూడా చాలా బాగుంది. Lavender colour.
తులసి బుట్ట.
కాంచీపురం తులసి బుట్ట. And this is the pallu part. And eighteen thousand rupees మాత్రమే. ప్యూర్ కంచిపట్టు శారీ, ప్యూర్ కంచిపట్టు శారీ అనండి. సో ప్యూర్ అనగానే మనకి ఖచ్చితంగా కాస్ట్ అయితే ఉంటుంది. Worth of the sarees twenty three thousand అండి. మంచిగా pink colour and red colour బార్డర్తో హైలైట్ అయింది. బట్ ధమాకా ఆఫర్ విఆర్కే సిల్క్స్లో రన్ అవుతుంది కాబట్టి now the price of the saree is just eleven to twelve thousand మధ్యలోనే ఉంది. ప్యూర్ కంచిపట్టు చీర పదకొండు వేలకు వస్తుంది అని అంటే ఈ ఆఫర్ ఎవరైనా వదులుతారా? తప్పకుండా విజిట్ చేయండి విఆర్కే సిల్క్స్. అందులోనే ఇంకొక combination red colour, orange colour with brown. Each and every combination చాలా బాగుంది. అంటే మనకి యునిక్గా ఉండే కలర్స్ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. గ్రాండ్గా పళ్ళు పాటు ఇచ్చేసారు అండ్ బ్లౌజ్. సో దీని ఈ శారీ వర్త్ కూడా లెవెన్ టు ట్వెల్వ్ థౌసండ్ మధ్యలో ఉంది. మంచిగా పింక్ కలర్ అండ్ బార్డర్ వచ్చి గ్రీన్ కలర్తో హైలైట్ అయిపోయిందండి. కంచి బార్డర్ అయితే గ్యాప్ బార్డర్ వచ్చేసింది. This the pallu part and this is the blouse. Just eleven to twelve థౌజండ్కి ప్యూర్ కంచిపట్టు చీర అట్ విఆర్కే సిల్క్స్ అయితే ఇస్తున్నారండి. సో ఈ సిల్క్ మార్క్ని తప్పకుండా వెరిఫై చేసుకోండి. విఆర్కే సిల్క్స్లో ఉన్నానండి. సో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో one lakh twenty thousand. But ఈ శారీకి అయితే ఆఫర్ లేదు. బట్ శారీ కాంబినేషన్ కానీ కలర్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు చూపించడానికి నేను వచ్చేసాను, చూసేయండి. చాలా బాగుంది. సార్ ఓపెన్ చేస్తారా? Pure Kanjeevaram gold and silver జరీతో హైలైట్ అయిన శారీ అండి. And this the grand pallu part, this the blouse. Pure gold zari and pure silver జరీతో శారీ హైలైట్ అయిపోయిందండి. One lakh thirty thousand. But ఈ శారీ మీద అయితే ఆఫర్ లేదు. బట్ చాలా బాగుందండి ఈ శారీ. ఒక్కసారి overall look of the saree చూసేద్దాం. వెరీ బ్యూటిఫుల్ అండ్ యునీక్ అనమాట. చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్. కలెక్షన్ అయితే చాలా ఉంది. మీ బడ్జెట్ చెప్పినా లేదా మీకు అకేషన్ చెప్పినా అకార్డింగ్ టు that వాళ్ళు మీకు నీట్గా చూపిస్తారు.
అక్కడ
తప్పకుండా విజిట్ చేయండి విఆర్కే సిల్క్స్ అట్ నెల్లూరు. ఆఫర్లో ఉన్న చినియా పట్టు అండ్ రా మ్యాంగో శారీస్ అండి. ఈ శారీ వర్త్ ఎంత సార్? ఈ sari worth six thousand four ninety five rupees అండి. మనకి ఎంతకు వస్తుంది?
Three thousand two hundred.
Wow, three thousand two two hundred రూపీస్కి చినియా పట్టు శారీ అయితే వచ్చేస్తుందండి. ఆఫర్ తప్పకుండా గ్రాబ్ చేసుకోండి. And this the pallu part.
Blouse
And is the blouse part. ఆఫర్లో ఉన్న కత్తన్ పట్టు శారీ అండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి fifteen thousand seven thirty five rupees. మనకి హాఫ్ రేట్కి వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది అసలు, మంచి కాంబినేషన్ అండి, గ్రాండ్గా ఉంది అసలు. బాబా ఎంత బాగుంది అసలుకి, unique colour combination.
blouse
Fifteen థౌజండ్ది మనకి హాఫ్ రేట్కి వస్తుందండి. విత్ సిల్క్ మార్క్తో వస్తున్నాయి అనమాట ఈ శారీస్ అంతా కూడా. సరే, ప్యూర్ కతన్ సార్ ఇది? Yes sir, pure katan sari. థౌజండ్కి వస్తున్న సూపర్ డూపర్ కతన్ శారీలో ఇదొక కాంబినేషన్ అనండి, చాలా బాగుంది. And this is the blouse part. Yes sir. Pure bandhani saris అండి. Worth twenty thousand five seventy nine, half రేట్కి అయితే వస్తుంది.
twenty
అరౌండ్ టెన్ థౌజండ్ రూపీస్కి మనకి ప్యూర్ బాందిని శారీ అయితే వచ్చేస్తుంది. ఇది రోలింగ్ చేయించేస్తున్నారా సార్?
చేపించుకోవాలండి.
మళ్ళీ మనం చేయించుకోవాలంట rolling.
ఇది Blouse,
This the blouse part. And దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్న శారీస్ మొత్తం ర్యాక్ ర్యాక్. సో బెనారస్ శారీలోనే మనకి డ్యూయల్ కాంబినేషన్లో శారీ అండి. Worth is around six thousand five hundred rupees. So pallu part, this the pallu part అండి. And blouse,
blouse ఇది ఇది
this the blouse part. Banaras sari sir. Wow, open sir ఒక్కసారి. ఎంత సార్ ఇది వర్త్?
ఆరు వేల మూడు వందల అరవై.
Okay sir, six thousand. ఆహా, blouse part, pallu part, and this the blouse part. Yes sir.
Thousand five hundred, five thousand.
Five thousand flat five thousand అండి, హాఫ్ ప్రైస్కి వచ్చేసింది. ఇది సేల్లో ఉందా? వా,
Pure
ఎంతండి ఇది cost?
fifteen thousand eight hundred pure
పదహైదు వేల ఎనిమిది వందలు అండి దీని Price.
pure.
Pure Paithani sari.
Yes sir.
ఆఫర్లో ఉంది.
ఆఫర్లో ఉందా sir? How much?
Fifty
Fifty percent. Okay, seven థౌజండ్కి వచ్చేస్తుందండి. ఫిఫ్టీన్ థౌజండ్ది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇది. అన్ని పైతానీ శారీస్ మీద ఉంది ఆఫరు?
కొన్ని కొన్ని.
కొన్ని కొన్ని. ఓకే. బ్రైడ్కి ఎంత పడిందండి ఈ శారీ? నైన్ థౌజండ్ రూపీస్కి బ్రైడ్ సెలెక్ట్ చేసుకున్నారండి. చాలా బాగుంది. బెనారస్ శారీస్ అండి. Overall collection pure Banaras sari. And దీని వర్త్ వచ్చేసరికి twenty nine three five five. And ఖచ్చితంగా సిల్క్ మార్క్ అయితే ఉంది. Open sir. Wow, overall sari అండి.
పళ్ళు పళ్ళు
Grand pallu part with border.
with border.
Pure Banaras sari, pure gold జరీతో బెనారస్ శారీ అండి. వావ్, ఇది పళ్ళు పార్ట్. ఒకసారి కాస్ట్ చూద్దాం. Seventy four thousand nine fifteen rupees అండి. Sari overall look very nice. And blouse part అయితే
With border.
Plain with border వచ్చేసిందండి. అండ్ శారీ చూసారా? బట్ ఎందుకు ఇంత ప్రైస్ అని అంటే చెప్తున్నారు, చెప్పరా?
ఇది ఏంటంటే మనకి వన్ ల్యాక్ ఎలా ప్రైస్ ప్రైస్ ఎక్కువనా సరే మనకి ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు థర్టీ పర్సెంట్ అమౌంట్ అనేది బ్యాక్ వస్తుంది మనకి.
ఆహా, థర్టీ పర్సెంట్ అమౌంట్ బ్యాక్ ఇస్తారా అండి?
Yes madam.
ఆహా, ఓకే. సో బెనారస్ శారీస్లో ఎంత రేంజ్ వరకు ఉండొచ్చండి?
త్రీ ల్యాక్స్ దాకా ఉంటాయి మేడం.
త్రీ ల్యాక్స్ దాకా ఉంటుంది. ఎప్పుడైనా మనం సెల్ చేయాలనుకున్నప్పుడు థర్టీ పర్సెంట్.
థర్టీ పర్సెంట్ అనేది వేస్టేజ్ అమౌంట్ back వస్తుంది మనకి.
ఎందుకని ఇందులో గోల్డ్ జరీ ఏమైనా యూస్ చేస్తారా?
ప్యూర్ జరీ వస్తుంది కాబట్టి టూ గ్రామ్స్ గోల్డ్ వస్తుంది.
Two grams gold. Okay okay okay. Light weight Chiniya పట్టు శారీస్ అండి. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది అసలు. సార్ ఇది ఎంత కాస్ట్ ఉంది?
Five thousand nine hundred.
Five thousand nine hundred rupees. Five thousand nine fifty rupees sir. Okay sir. This the pallu part అండి. And this the blouse part. Blouse part done sir. Seven thousand forty five అండి. సిల్క్ కోటా శారీ ఓపెన్ చేస్తారా సార్ ఒకసారి? వెయిట్లెస్ సిల్క్ కోటా శారీస్
శారీలో రుద్రాక్ష బుట్ట.
మొత్తం కూడా ఇలా వచ్చేసిందండి. బ్యూటిఫుల్గా ఉంది. అండ్ this the pallu part.
శారీలో రుద్రాక్ష బుట్ట.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది. మోస్ట్ ట్రెండింగ్ జామ్దాని శారీస్ అండి, చాలా వెయిట్లెస్లో ఉన్నాయి. సో సార్ ఇది ఒకసారి ఓపెన్ చేయరా సార్? ఇందులో అయితే మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓవరాల్ శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. కాస్ట్ వచ్చేసరికి around nine thousand rupees. Running blouse అండి.
ఇది
ఓకే సార్, ఓకే సార్. కూడా బెనారస్ జార్జెట్ శారీస్ అండి. వెంకటగిరి పట్టు శారీస్ కూడా చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. అవంతా కూడా Venkatagiri. Six twenty five pure Banaras georgette sarees. ఒకసారి ఓపెన్ చేయండి సార్.
పళ్ళు,
Pallu part and
ఇది blouse.
sir blouse part. Okay sir, okay sir. Sir ఇది స్టార్టింగ్ ప్రైస్ సిక్స్టీన్ థౌజండ్ లేకపోతే ఇందులో మనకి తక్కువలో కూడా ఉన్నాయా?
తక్కువలో కూడా ఉంటుంది. హ్యాండ్లూమ్ వస్తుంది, పవర్లూమ్. హ్యాండ్లూమ్ అంతా కలిసి కాస్ట్లీ వస్తుందండి. పవర్లూమ్ వచ్చేసి మీకు six thousand six thousand five హండ్రెడ్కి వస్తుంది.
ఆహా, ఇవంతా హ్యాండ్లూమ్స్ కాబట్టి ఇంత ప్రైసింగ్ ఉంది. ఓకే ఓకే. ఈ పవర్ లూమ్ శారీ అండి.
Pure georgette
So pure georgette power loom, ఇదైతే హ్యాండ్లూమ్, బట్ ఎంత సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది.
ఇది హ్యాండ్లూమ్. ఈ శారీ నేయడానికి పది రోజులు పడుతుంది.
ఆహా, ఈ శారీ వచ్చేసరికి పవర్ లూమ్ శారీ అనమాట.
జార్జెట్లోనే పవర్లూమ్.
జార్జెట్లోనే పవర్ లూమ్. దీని వర్త్ వచ్చేసరికి six five four zero. Sir ఇది ఓపెన్ చేస్తారు ఒకసారి? ఇదంతా కూడా మనకి pallu part, next the blouse part. Yes sir. Two tussar sari అండి. సార్ ఒకసారి ఓపెన్ చేయరా సార్? చాలా బాగుంది. అండ్ శారీ వర్త్ గెస్ చేయండి ఒకసారి. ప్యూర్ టెసర్ కాబట్టి its charges around five to ten K below. So its cost is eight thousand rupees అండి. శారీ అయితే మస్తుంది, చాలా బాగుంది sir. And blouse contrast colour ఇచ్చారు, చాలా బాగుంది. ప్యూర్ టస్సర్ అనమాట. చూపిస్తూ ఉంటే ఇంకా చీరలు వస్తూనే ఉంటాయి. ఇదండి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కంచిపట్టు శారీస్ కలెక్షన్ అయితే చాలా హ్యూజ్గా ఉంది. ఆఫరు వెరైటీస్ రెండు ఒక చోట ఉన్న ప్లేసే VRK Silks Nellore. తప్పకుండా విజిట్ చేయండి. నా వీడియోని ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you.